హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, నేను డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకుంటున్నానో అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానని చెప్పి. సో అదే అనమాట. ఇక్కడ నేను పెసరపప్పు ఉల్లిపాయ టమాటా కర్రీ అయితే చేశాను. దానిలోకి ఇంకా జొన్న రొట్టె కూడా చేసుకున్నాను అనమాట. నాకు జొన్న రొట్టె అంటే చాలా ఇష్టం అండి. ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. కానీ నేను జొన్న రొట్టె చేయడంలో అంత పర్ఫెక్ట్ అయితే కాదు. ఇంకా దాని గురించి అది ట్రై చేస్తూ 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 నాకు 1 అవర్ పట్టేసిందండి టైం ఈ జొన్న రొట్టెలు ప్రిపేర్ చేయడానికి. ఎందుకంటే నేను నార్మల్గా రొట్టెల కర్రతోనే నార్మల్ చపాతీ ఎలా చేస్తామో అలాగే చేస్తాను జొన్న రొట్టె కూడా. అదేమవుతుందంటే ఒక్కొక్కసారి అతుక్కుపోవడం లేకపోతే బ్రేక్ అవ్వడం అలా అవుతూ ఉందన్నమాట. అందుకనే నాకు చాలా టైం అయితే పట్టేసింది. సరే ఇంకా మొత్తానికి 2 జొన్న రొట్టెలు, అలాగే మధ్యాహ్నం చేసిన కీరా పెరుగు పచ్చడి, ఇంకా కూర అయితే వేసుకొని తినేసాను. కూర అయితే చాలా టేస్టీగా కుదిరింది, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇంత చిన్న మందారం మొక్కకి 2 మందారాలు అయితే వచ్చేసాయి. అలాగే ఒక 5-6 మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట దగ్గర దగ్గరగా. మీకు చూపించాలనిపించి వీడియో అయితే తీశాను. నెక్స్ట్ ఇదిగోండి డబల్ షేడెడ్ గులాబీ కూడా ఎంత బాగుందో అసలు వీడియోలో కంటే రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత ఇవాళ నేను ఫేస్ ప్యాక్ అయితే వేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పి నేను గులాబీ పూల రెక్కలు ఎప్పటి నుంచో ఇట్లా ఎండబెట్టేసి ఉంచుకున్నాను ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పి. అవి ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట పౌడర్ లాగా. అయితే ఎంత మిక్సీ పట్టినా సరే కొంచెం బరకగానే ఉండింది, కానీ అసలు స్మూత్గా పౌడర్ అయితే అవ్వట్లేదు. ఇంకా అట్లనే ఫేస్ ప్యాక్ వేసేసుకుందాంలే అని చెప్పి ఒక కప్లోకి అయితే తీసి ఉంచుకున్నాను. నేను ఎన్ని ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలి ఏంటి అని చెప్పి యూట్యూబ్లో చూశాను, కానీ నాకెందుకో అవన్నీ అసలు ట్రై చేయాలనిపించదండి. ఎందుకో ఏమో అంటే స్కిన్కి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి కొంచెం భయం అనమాట. అందుకనే ఎప్పుడు నేను ఫేస్ ప్యాక్ వేసుకోవాలనుకున్నా కూడా శనగపిండిలో కొంచెం పసుపు అలాగే పాలు వేసి కలుపుకొని ఫేస్కి అప్లై చేసేసుకుంటాను. ఇప్పుడు కూడా నేను అదే చేయబోతున్నాను. ఈ రోజ్ పౌడర్ ఉంది కదా, అందులోకే నేను శనగపిండి వేసేసుకుని కొంచెం లైట్గా పసుపు వేసి, ఇంకా పచ్చిపాలు ఉంటాయి కదా, ఆ పచ్చిపాలతో మనకి ఎలా కావాలో కన్సిస్టెన్సీ అలా కలిపేసుకుంటున్నాను. పాలు పోసేసి దాన్ని ఒక 10 మినిట్స్ నేను ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసి ఉంచేసుకుని తర్వాత క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అసలు ఎంత స్మూత్గా ఉందోనండి స్కిన్, ఇట్లా టచ్ చేస్తుంటేనే ఆ ఫీల్ అనేది చాలా బాగుంది. ఇంకా మామూలుగా నేను మా అమ్మతో వీడియో కాల్ మాట్లాడతా కదా, అమ్మ కూడా చూసి స్కిన్ కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పి అనిందనమాట. సో అంటే నేను ఇంకా అమ్మకి కూడా ఏం చెప్పలేదు, ఇట్లా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నా అది ఇది అని చెప్పి నేను చెప్పలేదు. దానికంటే ముందే అమ్మ నాకు ఇట్లా చెప్పేసరికి బాగానే అనిపించింది. అంటే మంచి వర్కౌట్ అవుతుందేమో అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా కొంచెం హోమ్ మేడ్గానే రకరకాల ఫేస్ ప్యాక్స్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా. చేసినప్పుడు మీతో కూడా డెఫినెట్గా నేను షేర్ చేసుకుంటాను అనమాట. ముందు నేను ఫేస్ అయితే మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకొని వచ్చాను. అంటే సోప్ పెట్టి కడిగేసుకున్నాను అనమాట. సబ్బు పెట్టి నీట్గా ఫేస్ అంతా కూడా క్లీన్గా కడిగేసుకుని వచ్చి ఇంకా ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది ఫేస్ ప్యాక్ ఒక 10 మినిట్స్ మట్టుకే ఉంచుకున్నాను అనమాట. కాసేపు అట్లా ఫేస్ ప్యాక్ పెట్టుకొని రిలాక్స్ అయిపోయాను. సరే, ఇంకా వీడియో రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. యాక్చువల్గా మీ నుంచి నాకు రిపీటెడ్గా ఒక కామెంట్ అయితే వస్తూ ఉందండి. అది ఏంటంటే మీకు పిల్లలు లేరా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అంటే నేను పాత వీడియోస్లో ఆల్రెడీ దాని గురించి షేర్ చేశాను. బట్ ఇంకా కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు, కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా డౌట్ క్లియర్ అవుతూ ఉంటుందని చెప్పేసి ఈ వీడియోలో నేను క్లారిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. సో నాకైతే పిల్లలు లేరండి. నేను ఫస్ట్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం కదా, ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు నాకు థైరాయిడ్ హై లెవెల్లో వచ్చిందనమాట. అప్పటిదాకా నాకు ఈ థైరాయిడ్ అంటే ఏంటి అనేది మాకు ఫ్యామిలీలో ఎవరికి కూడా తెలీదు. అప్పుడే కొత్తగా వింటాం అనమాట మేము. సో ఇంకా అప్పుడు డాక్టర్ చెప్పారు, ప్రెగ్నెన్సీ నీకు నిలవడం కష్టం అని చెప్పి చెప్పారు. అలా చెప్పడంతో నేను ఇంకా బ్యాడ్ లక్ ఏం చేస్తామని చెప్పి ఇంకా ఊరుకున్నాం మేము. ఇంకా అట్లా నిజంగానే అబార్షన్ అయిపోయింది నాకు. అలా 2-3 టైమ్స్ అయ్యింది. ఇంకా లాస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కూడా నాకు 5th month దగ్గర దగ్గర 6th మంత్లో నాకు అబార్షన్ అవ్వడం అయ్యిందనమాట. అది కూడా నాకు చచ్చి బతికినంత పని అయిందనమాట. ఫుల్ పెయిన్స్ రావడం, అంటే డెలివరీ పెయిన్స్ ఎలా వస్తాయి అలా పెయిన్స్ రావడం, నైట్ అంతా చాలా హారిబుల్గా గడిచి ఇంకా అది అబార్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా అలా అయినప్పుడు మనకేంటి బాడీ అనేది చాలా వీక్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు అప్పుడే ప్రెగ్నెన్సీ గురించి మనం ఆలోచించొద్దు అని చెప్పేసి మేము గ్యాప్ అయితే తీసుకున్నాము ఒక 1 ఇయర్. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఇంకా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్లానింగ్ చేసుకుందాము ప్రెగ్నెన్సీ గురించి అని చెప్పి అనుకునే మూమెంట్లో నాకు పెద్ద యాక్సిడెంట్ అయితే అయ్యిందండి. అది కూడా సేమ్ అదే ఇంకా చావు దాకా వెళ్ళేసి వచ్చినంత పని అయిందనమాట. 1 ఇయర్ మొత్తం నేను ఇంకా బెడ్ పైనే ఉన్నానండి. అంటే నాకు లేచి నడవడం కానీ అలాంటివి ఏది లేదనమాట. 1 ఇయర్ వరకు మా అమ్మ, మా అన్నయ్య, అలాగే మా హస్బెండ్ ముగ్గురుండి దగ్గర ఉండి నన్ను చూసుకున్నారు. అట్లా కూడా నేను ఆ యాక్సిడెంట్ మూలాన 2-3 ఇయర్స్ మొత్తం హాస్పిటల్ చుట్టూ తిరగడము, 1 ఇయర్ మొత్తం బెడ్ మీద ఉండడం ఇలా జరిగింది. ఇప్పుడిప్పుడే నా హెల్త్ అనేది సెట్ అయింది. సెట్ అయిన తర్వాత ఒక ప్రశాంతమైన లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీకి ట్రై చేయడం అది ఇది ఏది కూడా నేను పెట్టుకోవట్లేదు. సో మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ నేను కామెంట్లో రిప్లై ఇచ్చేసాను. కాకపోతే కొంచెం డీటెయిల్గా చెప్తే అందరికీ కూడా అర్థమవుతుంది. పైగా ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పి ఇట్లా చెప్తున్నాను అంతే. మీకు ఇంకేమన్నా డౌట్స్ కానీ అట్లా ఏమన్నా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేను వాటన్నిటికీ కూడా వీడియోలో ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఆన్లైన్లో నేను షాపింగ్ అయితే చేశానండి. అందులో ఒక 3 ప్రోడక్ట్స్ అయితే వచ్చాయన్నమాట. అందులో ఫస్ట్ది అయితే ఇదే అనమాట, ఈ డ్రెస్సు. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంది నాకు. జస్ట్ నేను ఇదేంటంటే ఏదో అట్లా పెడదాం, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము శాంపుల్కి అని చెప్పి పెట్టాను. కానీ నార్మల్గా చాలా బాగా అనిపించింది నాకు. అయితే దీనికి దుప్పటా అయితే రాలేదండి, జస్ట్ ప్యాంటు టాపు రెండు అయితే వచ్చాయి. నాకు అయితే బాగానే అనిపిస్తుంది, కానీ చూడ్డానికి లుక్ వైజ్ కూడా ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే బాగానే ఉందనిపిస్తుంది, అందుకే ఉంచేసుకున్నా. నెక్స్ట్ ఇదిగోండి నెయిల్ పాలిష్ పెట్టుకొని చాలా రోజులైందని చెప్పి ఇది కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అలా అసలు ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి మళ్ళీ వేరే వేరే డిఫరెంట్ కలర్స్ ఎందుకు మనం ట్రై చేయడం అని చెప్పి నార్మల్గా ఉన్న కలర్సే నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. అయితే ప్యాక్ ఆఫ్ 3 వస్తాయి ఇవి, నాకు ఒకటి ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇంకా లాస్ట్ వన్ ఒకటైతే చాలా లైట్ కలర్ ఉంది, షిమ్మరిష్గా ఉందన్నమాట. ఇంకా అది మనం పెట్టుకుంటే జస్ట్ మనకి ఇట్లా మెరుస్తూ ఉంటుంది అంతే, అంటే ఇట్లా గ్లాజీనెస్ కనిపిస్తుంది అంతే. ఇంకా పైకి చూడ్డానికి బాగానే ఉంది కానీ లోపల ఏమన్నా డ్రై అయిపోయి ఉంటుందా ఏంటి అని కూడా అనుకున్నాను, కానీ అట్లా ఏం లేదండి, చాలా బాగుంది. అయితే నేను ఇక్కడ నెయిల్స్కి పెట్టుకొని చూస్తున్నా ఎట్లా ఉంది కలర్ ఏంటి, మనకి సెట్ అయిందా లేదా అని చెప్పి పెట్టుకొని చూస్తున్నాను అనమాట. అస్సలు నాకు గోర్లే ఉండవండి, ఎందుకంటే నేను ఇంకా టీవీ చూస్తూ గోర్లు అన్నీ కూడా ఇలా కొరికేసుకుంటూ ఉంటా. అదొక బ్యాడ్ హ్యాబిట్ అయితే ఉందన్నమాట నాకు. ఎన్నిసార్లు కంట్రోల్ చేసుకున్నా అదైతే కంట్రోల్ అవ్వదు. ఏదన్నా థ్రిల్లర్ మూవీస్ చూసినా లేకపోతే ఏదైనా మూవీస్ చూసేటప్పుడు ఖచ్చితంగా కొరికేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి చిగురు దాకా కూడా కొరికేసుకుంటే అది నాకు నొప్పి కూడా అవుతూ ఉంటుంది. ఇంకా అన్ని కలర్స్ అయితే పెట్టుకొని చూసా, నాకైతే బాగానే అనిపించింది. ఇదిగోండి ఇంకోటి అయితే జస్ట్ ట్రాన్స్పరెంట్ గ్లాజీగా ఉందన్నమాట, షిమ్మరిష్గా ఉంది. సో ఇవైతే బాగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి ఈ నైఫ్ సెట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా చాలా షార్ప్గా ఉందండి. నేను ఆల్రెడీ కూరగాయలు కట్ చేసి కూడా చూశాను, కాకపోతే వీడియో తీయడం మర్చిపోయాను అప్పుడు. కానీ ఈ నైఫ్ సెట్ కూడా చాలా బాగుందన్నమాట, వర్తబుల్ అనే అనిపించింది. అందుకనే ఈ 3 ప్రోడక్ట్స్ కూడా నేను ఉంచేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మా అమ్మ పాత ఫోన్ది బ్యాక్ పౌచ్ అనమాట. ఇది చాలా రోజులైందండి బ్యాక్ పౌచ్ వేసి, అది ముక్కలు ముక్కల్లాగా ఊడిపోతూ ఉంది.
ఇంకా అందుకని చెప్పి మా హస్బెండ్ ఆ ఫోన్ని తీసుకెళ్ళి ముందర స్క్రీన్ గార్డ్ అలాగే బ్యాక్ పౌచ్ కూడా వేసుకొని తీసుకొచ్చారు. ఎంత చూడగానే కొత్త ఫోన్ లాగా భలే లుకింగ్ వైజ్ చాలా బాగుందండి. అమ్మ ఫోను నేను తెచ్చేసుకున్నాను ఎప్పుడో, చాలా రోజులైంది తెచ్చుకొని కూడా. అలా తెచ్చుకోవడం వలన నాకు వీడియోస్కి బాగా హెల్ప్ అవుతుంది, వీడియో రికార్డ్ చేసుకోవడానికి. ప్లస్ ఇంకా ఎప్పుడైనా నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినా సరే నాకు టెన్షన్ లేకుండా ఉందన్నమాట, ఆప్షన్ ఇంకో ఫోన్ ఉంది కాబట్టి. సో అమ్మ కంటే కూడా నేనే అమ్మ ఫోన్ని బాగా యూజ్ చేసుకుంటున్నాను. ఇవాళ నేను లంచ్లోకి అయితే ఒకటే ఐటెం చేశానండి, అది కూడా పాలకూర పప్పు అయితే చేశాను. ఈ పాలకూర పప్పు నాకు చాలా ఫేవరెట్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టం ఈ పాలకూర పప్పు. ఇంకొక వైపు అన్నం అయితే పెట్టేశాను. ఇంక ఇవాళ ఈ పాలకూర పప్పు పోపు వేస్తుంటే మా అమ్మమ్మ అయితే నాకు బాగా గుర్తొచ్చేసింది. ఎప్పుడు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కూడా అమ్మమ్మ ఎప్పుడు నా కోసం పాలకూర పప్పు చేసేది, చాలా టేస్టీగా ఉండేదండి. అందుకే ఇవాళ నాకు ఎందుకో బాగా గుర్తొచ్చిందనమాట. సో ఇవాళకి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.